Hello everyone, welcome back to my channel. Already last వ్లాగ్లో చెప్పాను కదండి మేము cinema కి వెళ్తున్నాము అనేసి. సో అది లాస్ట్ అంటే ముందు రోజు వెళ్ళామన్నమాట. సో మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ ఇంకొక cinema కి వెళ్ళామన్నమాట. 2 థియేటర్స్ ఉన్నాయి. సో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క movie ఉంటుంది కాబట్టి 2 కవర్ అయిపోతాయి అనేసి మళ్ళీ మరుసటి రోజు ఇంకొక cinema కి వెళ్ళాము. సో సేమ్ ఇక్కడ కూడా పెద్దగా మేము movie రిలీజ్ అయిన 1.5 month 1 month తర్వాత వెళ్ళాం కాబట్టి జనాలు అయితే పెద్దగా లేరు. మేము ఫస్ట్ మేమే వెళ్ళాము. అంటే మాకేమి ఆ 2కి అందరికి పిల్లలకి ఇంత తినిపించుకొని అందరం, వీళ్ళు ఇంకా పిల్లలు అయితే ఆగలేదు, వెళ్ళాలి వెళ్ళాలి అంటే ఇంకా వచ్చేసామన్నమాట. సో వచ్చిన తర్వాత ఇంకా ఫ్యాన్స్ ఎక్కడేస్తున్నారు అనేసి చూసుకుంటున్నాము ఆ ఎండకి. సో ఫుల్ ఖాళీ కాబట్టి ఫ్యాన్స్ కొన్ని దగ్గరలో మాత్రమే ఆన్ చేస్తారంట. సో అందుకనేసి ఫ్యాన్ ఎక్కడ ఆన్ చేస్తే అక్కడ పోయి మనం కూర్చోవాలి. సో అందుకనేసి మేము ఫ్యాన్స్ కోసం తిరుగుతూ ఉన్నాము ఎక్కడ ఆన్ చేస్తారు అనేసి. అండ్ పిల్లలైతే తినడానికే వస్తారండి థియేటర్స్కి. సో అందుకనేసి ఇంకా బయట నుంచి కొన్ని తెచ్చుకున్నామన్నమాట. సో జ్యూసు, చాక్లెట్స్ అలాంటివి. ఇంకా మా వాడు రాగానే నాకు జ్యూస్ కావాలి జ్యూస్ కావాలి అనేసి ఏడ్చేస్తున్నాడు. సో ఇంకా ముగ్గురికి పిల్లలకి 3 జ్యూసులు పంచేసామన్నమాట. సో వాళ్ళైతే తాగలేదు ఫస్టు, వీడు మాత్రం త్వర త్వరగా తాగేసాయి, వాళ్ళని తాగమను తాగమను అని చెప్తున్నాడు అనమాట. అంటే ఆ జ్యూస్ తాగేయాలి లేకపోతే నాకు ఇచ్చేయాలి అన్నట్టు చెప్తున్నాడు. సో అందరూ కంప్లీట్ చేసేసి సైలెంట్గా కొంచెం సేపు అలా కూర్చున్నారు అంతేనండి. cinema స్టార్ట్ అయింది, కొంచెం సేపు అలా కూర్చున్నాడు. అలా పేరు టైటిల్ పాడగానే కొంచెం సేపు అలా సాంగ్ స్టార్టింగ్లో వస్తుంది కదా DJ tillu movie కి. సో ఆ పాట రాగానే ఇంకా అయిపోయింది వాళ్ళ పని. సో మళ్ళీ స్టార్ట్ చేశారు, తిరుగుతూనే ఉన్నారు, అరుస్తూనే ఉన్నారు థియేటర్ అంతా. పక్కన వాళ్ళు కూడా ఏమనుకుంటారు, అరచొద్దంటే వాళ్ళకి వినిపించదు అంటే కూడా అస్సలు మాకైతే cinema కి పోయి వెళ్ళాము చూసామన్న ఫీలింగ్ కూడా లేదు. అంత కోపం వచ్చేసింది వాళ్ళ పైన అయితే. సో అలా కొంచెం సేపు కూర్చొని చూసారు. తర్వాత వాళ్ళకి లాలీపాప్స్, చాక్లెట్స్ అలా ఇస్తూ ఉంటే అవి అయిపోయినంత వరకు బాగా చూసారు. తర్వాత ముగ్గురు అరుస్తూ అలా తిరుగుతూ ఉన్నారనమాట. అండ్ DJ tillu song రాగానే ఇంకా ఎగురుతున్నారు ఆ సాంగ్కి. తర్వాత కొంచెం సేపు తర్వాత మళ్ళీ ఆ చైర్స్ చుట్టూ తిరుగుతూ ఎంజాయ్ చేశారు. మళ్ళీ కొంచెం మళ్ళీ బ్రేక్ వస్తుంది కదా cinema లో, ఆ తర్వాత మళ్ళీ బయటకు వెళ్ళారు ఏమన్నా తీసుకోవాలి తినాలి అనేసి. ఇప్పటికే ఎక్కువ తిన్నారు అనేసి మేమైతే అస్సలు తీసేయలేదు. మా వాడికి అయితే ఫుల్ నిద్ర అయితే వచ్చేస్తుంది. యాక్చువల్గా మేము వెళ్ళేది వాడి నిద్ర టైంలోనే వెళ్తాము movie కి వెళ్ళేటప్పుడు. లేకపోతే వాడు ఫుల్ cinema అస్సలు చూడనివ్వడు, కొంచెం సేపు ఇలా తింటుంటాడు, కొంచెం సేపు మాట్లాడుతూనే ఉంటాడు, మళ్ళీ ఇంకా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటాడు. వాడికి బోర్ కొట్టేస్తుంది cinema ఇంకా. సో ఇంటర్వెల్ వరకు మేము తెచ్చినవి అయితే తిన్నారు. సో ఇంటర్వెల్ తర్వాత ఇంకా బయటకు వచ్చారు. అక్కడ ఉండేటివి కావాలి అన్నారు. మేము అసలు ఏమీ తీసేయలేదు, ఇప్పటికే తిన్నారు. ఇంకా తెచ్చిన వాటిలో ఇంకా కార్న్, స్వీట్ కార్న్ ఒకటి ఉండిందనమాట. సో అది ఇస్తామంటే ఇంకా వచ్చి లోపలికి వచ్చి అది తిన్నారు.
మా వాడికి ఇంకా ఫుల్ నిద్ర వచ్చేసింది. కరెక్ట్గా మేము వెళ్ళింది వాడి నిద్ర టైంలో కాబట్టి వాడికి ఇంకా ఆటోమేటిక్గా నిద్రపోయాడు అనమాట. సో ఇంకా cinema ఎండింగ్లో నిద్రపోయాడు. ఇంకా cinema అయిపోతుంది అనగా. సో ఇంకా అలానే ఇంటికి తీసుకొని వెళ్ళాము. తీసుకొని వెళ్ళి ఇంకా పని పెట్టామన్నమాట. మళ్ళీ ఎప్పుడో ఈవినింగ్ 6కి అలా లేచాడు. మళ్ళీ ఆటోమేటిక్గా వాడు లేచి ఇంకా పిల్లలతో వాళ్ళు అంతా ఆడుకున్నారు. సో ఈవినింగ్ అయితే బయట కొంచెం సేపు షటిల్, వాళ్ళ పిల్లలు ఇసుకలు అలా బాగా ఎంజాయ్ చేశారనమాట. బాగా ఫుల్ సమ్మర్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు ఈసారి. వాటర్తో బయట పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు వాటర్తో ఆడుకోవడం, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మట్టిలో ఆడుకోవడం. సో ఫుల్ ఎంజాయ్ చేశాడు. అండ్ ఇదైతే మరుసటి రోజు ఇది ఇంట్లో వడ్లు ఉన్నాయి. సో వడ్లకంతా ఇట్లా ముక్కు పురుగుల్లాగా ఉంటాయి కదా, బ్లాక్ కలర్వి. సో అదంతా ఎక్కువ అయిపోయాయి. సో అందుకనేసి అది మళ్ళీ ఆ వడ్లు అనేది పాడైపోతాయి అనేసి ఇంకా అవన్నీ వడ్లనన్నిటినీ కొట్టించేద్దాము అనేసి మిషన్కి తీసుకొని వెళ్తున్నారు మా అమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఇంకా ఆటో వచ్చింది. ఇంకా వాడు కూడా చూస్తూ ఉన్నాడు ఎలా తీసుకొని వెళ్తారు అది ఇది అనేసి. ఈ వడ్లన్నీ కొట్టేసి బియ్యంలో కొద్దిగా ఉప్పు లేకపోతే వేపాకు కానీ అలా మిక్స్ చేసి పెడితే మళ్ళీ దాంట్లో పురుగులు కానీ అలా పడవనేసి అన్నీ కొట్టించేస్తున్నారనమాట. సో ఎప్పుడూ ఇలా జరగలేదు. ఫస్ట్ టైం అనమాట ఇలా ముక్కు పురుగులు పడిపోవడం వడ్లలో. ఇలా ఇంతకుముందు ఎన్ని ఇయర్స్ నుంచి కూడా ఇలా ఎప్పుడు ఇలా పురుగులు పడడం అలా ఏం జరగలేదు. సో వర్షాలకో తెలియదు కానీ లేకపోతే ఎండలు ఎక్కువైనా ఫుల్ ఇల్లంతా అలా వడ్ల చుట్టూ ఇలా చిన్న చిన్న పురుగుల్లాగా వచ్చేస్తున్నాయి. సో అందుకనేసి ఇంకా అన్నీ బియ్యం కొట్టించేయాలి అనేసి అన్నీ ఆటోకి వేస్తున్నారు. సో ఇన్ని మూటలు కూడా ఒకే ఆటోలో సర్దేశారనమాట వాళ్ళు. సో ఇంకా అక్కడంతా వడ్లన్నీ కింద పడిపోయి ఉంటాయి కాబట్టి చాలా రోజులు 1 ఇయర్ నుంచి అలా ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి ఇంకా దుమ్ము అంతా ఉంటుంది కదా. సో అది ఇంకా మా అమ్మ క్లీన్ చేసింది. సో తర్వాత మాకు వేరే వాళ్ళు చెనక్కాయలు ఇచ్చారు. సో అందుకనేసి ఇంకా క్లీన్ చేసుకొని ఉడకపెట్టుకొని తినాలి అనేసి మా నాన్న అడుగుతూ ఉన్నాడు వచ్చినప్పటి నుంచి, ఇంకా ఉడకపెట్టలేదా బాబు తింటాడు కదా అనేసి. సో అందుకనేసి మా అమ్మ ఇంకా అది క్లీన్ చేసి ఉడకబెడుతుందనమాట. సో వాడైతే ఫుల్ బాగా తిన్నాడు. అంటే వాడికి కొంచెం చెనక్కాయలు ఉడకబెట్టిన చెనక్కాయలు అయితే చాలా ఇష్టము. సో అందుకనేసి వాడైతే బాగా తిన్నాడు. ఇంకా మా అమ్మ అయితే ఆ చెనక్కాయలని దానిపైన మట్టి ఉంటుంది కదా, అది పోయినంత వరకు ఇంకా కడుగుతూనే ఉంది. ఒక 7, 8 టైమ్స్ అలా కడిగింది. లాస్ట్ ఫైనల్‌గా అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఉడకపెట్టేసిందనమాట. సో, ఇంకా మా చెట్లో ఇట్లా మందారం పువ్వులుంటాయి కదా! చెట్టు నిండా మందారం పువ్వులైతే సో, పూసాయి. సో, ఎన్ని మొగ్గలేసాయి అంటే ఈ మందారం పూలు పూసింది కాక ఇంకా మొగ్గలు మరుసటి రోజు మొగ్గలైతే చాలా ఉన్నాయన్నమాట. సో, చూసేదానికి చాలా అందంగా కనిపించింది. ఈ వీడియోలో కంటే కూడా రియల్‌గా చూస్తే ఆ చెట్టు నిండా పువ్వులైతే చాలా బాగున్నాయి. సో, అందుకనేసి ఇంక దేవుడికి పెట్టాలి అనేసి ఈవినింగ్ టైం కోసుకొని దేవుడికి పెట్టాలి అనేసి మా చెప్తూ ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళాను. సో, చూస్తుంటే మాత్రం ఫుల్లు చెట్టు నిండా పువ్వులు బాగా పూసేసాయన్నమాట. అండ్ మందారం పూలతో పాటు మాకు మల్లెపూలు కూడా చాలా బాగా కాసాయి అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. లాస్ట్ అంటే అంతకుముందు వీడియోస్‌లో. సో, ఇంకా మల్లె పువ్వులు కొంచెం తగ్గిపోయాయి. కొంచెం తగ్గుతూ వస్తున్నాయి. ఫస్ట్‌లో మాత్రం ఫుల్లు చెట్టు నిండా మల్లె పువ్వులు పూసేసాయన్నమాట. ఫుల్లు అక్కడికి వెళ్ళంగానే మల్లెపూల స్మెల్ అయితే చాలా బాగా వచ్చేది. సో, ఇంకా రాను రాను తగ్గుతూ వస్తున్నాయి కాబట్టి కొన్ని మల్లెపూలు అయితే ఉన్నాయి. సో, ఇంకా కుట్టుకుందాము అనేసి ఇంకా నేనైతే మొగ్గలతోనే పెరికేసాను ఈసారి. మామూలుగా మేమైతే మార్నింగ్ అలా కోస్తాము పువ్వుల్ని, అంటే బాగా పూస్తాయి కదా అప్పుడు. అవి విడిగినప్పుడు మనం కుట్టుకుంటే ఇంకా అందంగా కనిపిస్తది. సో, నేనైతే ఇంకా ఈసారి మాత్రం మొగ్గలతోనే పెరికేసాను. కానీ అది పెద్దగా విడగలేదనమాట. అంటే అంత అందంగా అనిపించలేదు. సో, మళ్ళీ ఈసారి ఇంకా బాగా పూసిన తర్వాత కుట్టుకుందాంలే అనేసి మళ్ళీ పెరగలేదు ఎప్పుడు. ఇంక దాంతోపాటు కనకాంబరాలు కొన్ని అవి కాసాయి. ఇంకా అవన్నీ కోసుకుంటూ ఉన్నాను. కొంచెం సేపు అలా పెరట్లో అలా టైం స్పెండ్ చేస్తూ ఉన్నామన్నమాట నేను మా అబ్బాయి. వాడు కొంచెం సేపు ఇసుకలో ఆడుకుంటూ ఉన్నాడు. సో, ఇంక మా amma శనక్కాయలు ఉడకపెట్టింది కదా, ఇంకా అది ఆ స్మెల్ అయితే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. అండ్ సో ఇంకా కొన్ని కాయలు తీసుకొని నేనైతే తింటూ ఆ పువ్వులు కట్టుకుంటూ ఉన్నాను. సో ఈవినింగ్ అలా కొంచెం పని ఉంటే బయటకు వెళ్ళాము. అలాగే గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్ళాము. ఇంతకుముందు మా amma ఏదో గోల్డ్ ఇయర్ రింగ్స్ తీసుకునింది. తీసుకున్నప్పుడు చూసుకోకుండా అలా తీసుకొని వచ్చేసింది అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే ఒక కమ్మ కొంచెం పొడవుగా కొంచెం పొట్టిగా అలా ఉంది. సో అందుకనేసి అది రిటర్న్ ఇచ్చేయడానికి మళ్ళీ షాప్కి వెళ్ళిందనమాట. సో ఇంకా షాప్ దగ్గరికి వచ్చి కొంచెం సేపు చూసాము. మళ్ళీ ఆ డిజైన్ రాలేదు అన్నారు. సో అంటే సేమ్ డిజైన్ కావాలి అంటే, సో ఇంకా వేరే ఇయర్ రింగ్స్ ఏమన్నా ఉన్నాయి అంటే మా అమ్మకు పెద్దగా నచ్చలేదు. అందుకనేసి మళ్ళీ ఆ ఇయర్ రింగ్సే మేము తెప్పిస్తాము అంటే సరేలే అనేసి అక్కడ పెట్టేసి వచ్చేసాము. అండ్ కొన్ని వెండి ఐటమ్స్ చూసి అలా తీసుకున్నాము. అండ్ హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. And thanks for watching this video. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్.